Audio Jungle.
ఇంకా ఉప సర్పంచ్, వార్డు నెంబర్, ఈ మూడు లైన్లు. ఏ జనం అట్లా నిలబడతారు.
ఇక్కడ దాకా
ఏడపురం అయితే పోయేటప్పుడు కేటీఆర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఒకసారి చెయ్యి ఊపిద్దాం. ఈడేస్తారు మిగిలిన వాళ్ళు.
ఇది dining sir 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 sir.
వాళ్ళనే స్టేజ్ మీదకి పిలవాలి.
పదిహేను వందలకి ఇది తక్కువ తక్కువ.
మీ జనగం ఎంతమంది? ఎవరుంటారు ఇక్కడ? నువ్వు ఉంటావా? ఒకటి ఏంటంటే మీరు మండల నాయకులు ఏం చేయాలి? ఎవరైనా మనోళ్ళని అవసరమైతే ఇక్కడ కష్టపడ్డోళ్ళని పేరు రాసుకో, చిన్న నాయకులు ఓ పూట తీసుకపోయి కేటీఆర్ తోటి కల్పిస్తా. కేసీఆర్ రెండు అక్కడ ఇద్దరు ముగ్గురు కోఆర్డినేషన్ పెట్టేటట్టు అక్కడ పెట్టాలి. రేపు జనగాం జిల్లా నూతనంగా గెలిచిన సర్పంచులు వాళ్ళందరికీ సన్మానం కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు రేపు పది గంటలకు రావటం జరుగుతున్నది. జనగాం ఇంటర్ నుంచి జనగాం చౌరస్తా నుంచి మీటింగ్ హాల్కి రావడం జరుగుతుంది. పది గంటల పది గంటలకు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటలకు ఇక్కడికి రావడం జరుగుతుంది. నూతనంగా గెలిచిన సర్పంచులందరూ కూడా సన్మానం చేయటం జరుగుతుంది. రాష్ట్రం లోపల ఎక్కువ శాతం గెలిచిందంటే జనగాం జిల్లా కూడా ఉన్నది. అందుకే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ప్రత్యేకంగా అభినందిస్తూ సన్మాన సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జనగాం కాన్స్టిట్యున్సీ కూడా చాలా బాగా వచ్చింది. గన్పూర్ కూడా చాలా బాగా వచ్చింది. పాలకుర్తి కాన్స్టిట్యున్సీ కూడా బాగా వచ్చినాయి. పెద్ద పెద్ద గ్రామాలన్నీ కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గెలిచాయి. ఏదో చిన్న గ్రామాలల్లో బెదిరింపులతోటి భయపెట్టించి వాళ్ళు గెలుచుకున్నారు తప్ప పెద్ద పెద్ద గ్రామాలన్నీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ గెలవటం జరిగింది. కేటీఆర్ గారు రాక సందర్భంగా ఓడిపోయిన సర్పంచ్లు కూడా మా పార్టీ అభ్యర్థులు వాళ్ళని కూడా రమ్మని రిక్వెస్ట్ చేయటం జరుగుతున్నది. వాళ్ళు కూడా కష్టపడి పోరాటాలు చేశారు. ఉప సర్పంచులు కూడా వార్డు మెంబర్లను గెలిచడం కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతున్నది. ఓడిపోయిన వార్డు మెంబర్లు కూడా ఉంటే వాళ్ళు కూడా రావాలి మీటింగు, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడ్డారు. పాప సార్ ఓడటం గెలవటం అది పక్కకు పెట్టండి. ఇవాళ ప్రతిపక్షంగా ఉండి పోరాటాలు చేసిన వ్యక్తులందరూ కూడా రావటం జరుగుతున్నది. మండల నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, గ్రామాల ముఖ్య నాయకులు కూడా, యువకులు కానీ, మహిళలు కానీ, సోషల్ మీడియా వర్కర్స్ కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం చెప్పవలసిందిగా నేను అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే, గతంలో మేము అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఊళ్ళల్లో నియోజకవర్గంలో రెండు మూడు నాలుగు కూడా గెలవలేదు. మేము దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ గెలిచాం. అంటే ఇలా గుర్తుంటే ఇంకా అది వేరుండు. రేపు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నాయి. మున్సిపాలిటీ ఎన్నికలలో మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ గుర్తుంటుంది కాబట్టి వన్ సైడ్ ఎన్నికలు ఉంటాయి. నీకు దమ్ము, రేవంత్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం ఉంటే రేపు జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా పెట్టు. అప్పుడు పార్టీ గుర్తు మీద అప్పుడు తెలుస్తుంది కేసీఆర్ గారి పనితనం ఏంది, రేవంత్ రెడ్డి గారి పనితనం ఏంది అనేది కూడా తెలుస్తుంది. పిచ్చి పిచ్చి మాటలతోటి, బోకర్ మాటలతోటి ప్రజలు నమ్మించావు, మోసం చేశావు. ఇప్పుడు కావాలని ఇప్పుడు ప్రాజెక్టులను కూడా లేవనెత్తి డైవర్ట్ చేసే ఏర్పాటు చేస్తున్నాం. ఈ మూడు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి, ఆరు వందల ఆరు హామీలు ఏమైనాయి, అన్ని హామీలని పక్కకు పెట్టి ఏదో ప్రాజెక్టుల పేరు మీద కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని బదనం చేయాలని చూస్తున్నావు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు నీ బోకర్ మాటలు. నువ్వు ఆంధ్రప్రదేశ్ తోటి కుమ్ముక్కైది కూడా అందరికి కూడా తెలుసు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని నీ బోకర్ మాటలు బంద్ చేసి ఇప్పటికైనా నువ్వు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినావో హామీ నిలబెట్టుకునే ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
కేటీ రామారావు గారు జనగాం జిల్లా పర్యటనకు వచ్చి మరి నూతనంగా ఎన్నిక కాబడ్డ సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, వార్డు మెంబర్లను వారితో పాటు వీరోచితంగా పోరాటం చేసి బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వం కోసం గ్రామాలలో పనిచేసిన వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది. ఈ సందర్భంగా గ్రామ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఛార్జ్ అయింది, మళ్ళీ రిజర్వేషన్ మళ్ళీ కూడా పునర్నిర్మాణం అయిపోయింది. సో తప్పకుండా చాలా మంది వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి కేసీ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు. వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వివిధ కారణాల చేత మా పార్టీ నుండి అటో ఇటో పోయిన వాళ్ళందరూ కూడా పశ్చాత్తాపడి రావడానికి సిద్ధమయ్యారు. వారిని కూడా మరి కేటీఆర్ గారి సమక్షంలో రేపు వారిని పరిచయం చేయడం, తర్వాత వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం కూడా అవుతుంది. కాబట్టి జనగాం జిల్లా పరిధిలో ఎక్కడి నుండి అయినా కూడా కొత్తగా మరి పార్టీలో చేరే వాళ్ళు, ఎందుకంటే ఇక అయిపోయింది రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసిండ్రు మొత్తము. మరి కాంగ్రెస్ అంటేనే మరి ఈరోజు గ్రామ స్థాయి నుంచి మొత్తం పట్టణం వరకు కూడా తూ అంటే తూ అనే పరిస్థితి కనబడుతున్నది. కాంగ్రెస్ అంటే ఈరోజు మరి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి అంటే ఓన్లీ బోగస్ అనేది తేలిపోయింది. కాబట్టి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని చూస్తున్నారు. రేపు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం మరి బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని యావత్ బీఆర్ఎస్ శ్రేణులను, అభిమానులను, తెలంగాణ వాదులను, ఉద్యమకారులందరినీ కోరడం జరుగుతుంది. జై తెలంగాణ.
Audio Jungle.